మంగళగిరి సీకే కన్వెన్షన్ సెంటర్ లో గురు పౌర్ణమి మహోత్సవం నిర్వహించారు పూజలు అభిషేకాలు చేశారు రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు సత్యం ధర్మం ధ్యానం ద్వారా జీవన గమ్యం ఏర్పరచుకోవాలని చెప్పారు వేద వ్యాసుడి ఉపదేశాన్ని పాటించాలని గురువుల పట్ల గౌరవంతో మెలకాలని సూచించారు జయ బోలో భగవాన్ శ్రీ రామదూత స్వామి వారికి ఆంధ్ర రాష్ట్ర పరిరక్షిత దక్షితుడు ఆజ్ఞా పరిపాలన సత్యవ్రతుడు లౌల్య మానసదనుడు ఆర్థిక సృష్టి పుష్టి నిపుణ కౌటిల్యుడు ఐటీ రంగ ఉద్భుంత భగీరథుడు తెలుగుదేశ ఆకాశ ప్రకాశమానుడు దారిద్ర్య క్రూర వ్యాఘ్ర సంహారుడు అశేష జన సమ్మోహన వాగ్జరీ వాచస్పుతి దళిత అభయ అనుమాన్యుతుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు స్వామివారి ఆశీర్వాదం అందుకోమ నమః ఓం శ్రీ అందరు పల్లగల నామాలు ఓం శ్రీరామ దూత స్వామి నేన శ్రీరాత సర్వధర్మ తత్వాయ నమః

శ్రీనివాసాయ నమ ఓం శక్తి స్వరూపాయ నమ స్వరూపాయ నమో ఓం శ్రీ శివ బిలాధిపత నమ ఓం శ్రీ శివ బిలాధిపత నమ ఓం ధీర జన సంసేవన ప్రీతీరజన సంసేవన ప్రీత ఓం శ్రీ వంశ తత్వమూర్త నమ श्री उपनिषत्त्वमूर्तये नमः ॐ त्रिमूर्तिरूपिणे नमः ॐ त्रिमूर्तिरूपिणे नमः ॐ अनुत्तमाय नमः ॐ अनुत्तमाय नमः ॐ धर्माय नमः ॐ धर्माय नमः अवधूत चक्रवर्तिने नमः चक्रवर्तिने नमः ॐ श्रीनादलोलाय नमः దమనాయ నమో మందారు భక్త మందారాయ నం శ్రీ సాధు బృందారుణాయ నమే సుమేధా సుమే విలసన్మూర్తా విలసా ఓం శ్రీ శౌత